అందరికీ నమస్కారం నా పేరు చరణ్ కుమార్ జిల్లా ఏపీజేఎఫ్ జేఎఫ్ కార్యవర్గ సభ్యులని మొన్నటి రోజున శుక్రవారం రోజు ప్రజాశక్తి విలేకరి పైన దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము విధి నిర్వహణలో భాగంగా హరిప్రసాద్ విలేకరి స్కూల్ దగ్గరికి వెళ్తూ ఉండే సమయంలో ఎండలో విద్యార్థులను ఎందుకు కూర్చోబెట్టారని అడిగినందుకు ఫోటో తీసినందుకు అక్కడ ఉన్నటువంటి నలుగురు ఉపాధ్యాయులు అతని దాడి చేయడం అనేది హేమైన చర్యగా మేము భావిస్తున్నాము ఆ ఉపాధ్యాయుల పైన కఠినమైన చర్యలు తీసుకోకపోతే మరో రోజుల్లో కూడా ఉద్యమాలు ఉధృతం చేస్తామని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం పరిగి మండలంలో పనిచేస్తున్న ప్రజాశక్తి విలేకరి హరిప్రసాద్ విధి నిర్వహణలో భాగంగా ఆ మండలంలోని నరసాపురం హై స్కూల్ని సందర్శనకు వెళ్ళడం జరిగింది అక్కడ ఉపాధ్యాయులు విద్యార్థులని ఎండలో కూర్చోబెట్టి ఉపాధ్యాయులు సమీపంలోని అంగన్వాడీ సెంటర్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఆ విషయం తెలుసుకున్న హరిప్రసాద్ దళితుడైన హరిప్రసాద్ వెంటనే ఫోటో తీరాడు ఉపాధ్యాయులు నీటిలో కూర్చున్నారు విద్యార్థులు ఎండలో కూర్చున్నారు ఆ విషయం గమనించిన ప్రభుత్వ ఉపాధ్యాయులు దాన్ని డిలీట్ చేయాలా డిలీట్ చేయి డిలేట్ చేయని ఒత్తిడి తెచ్చారు అది ఒత్తిడి చేయకపోవడంతో మూకుమిడిగా హరిప్రసాద్పై దాడి దిగినారు ఈ విషయాన్ని సోమందిపల్లి మండల తరఫున ప్రజాశక్తి తదితర విలేకరులు సంఘాల తరఫున మేము ఖండిస్తున్నాము ఇది సమాజానికి విద్యాబుద్ధులు నేర్పి ఉపాధ్యాయుల పిల్లల్ని పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులు విచక్షణ కోల్పోయి ఈరోజు విలేకరుపై దాడి చేయడము చాలా హేమ చర్య ఈ విషయం పైన సంబంధిత అధికారులు వారిపై చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని కోరుచున్నాం